దీని మీదే బేస్ అయ్యి కనుక ఫలితాలు వస్తే ఇంకా మనం తర్వాత ఇంకా డెవలప్మెంట్ అజెండా అనేది పార్టీ నాయకుల నోటి నుంచి వినలేమా?
అంటే చదువు రాని వాడు మాట్లాడుకునేది ఆ మాట ఉంటుందండి, లేదా చదువు ఎక్కువైపోయినాడు, వాళ్ళిద్దరూ ఆ మాట మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సరిగ్గా ఆలోచిస్తే డెవలప్మెంట్ లేకుండా మీరు ఎట్లా డబ్బులు కడతారు నాకు అర్థం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఒక అప్పులు అంటారు,
అంటే వ్యక్తి డెవలప్మెంట్ వేరు, సమాజ రాష్ట్ర డెవలప్మెంట్ వేరు అని.
దేశపు డెవలప్మెంటే, దేశపు డెవలప్మెంట్ లేకుండా రాష్ట్రం డెవలప్మెంట్ లేకుండా రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది నాకు తెలియక అడుగుతా.
హ్మ్. అంటే రొటేషన్ అవుతది. మీరనేది ఏంటంటే ఇప్పుడు రొటేషన్ జరుగుతది.
రొటేషనే కాదు, మీ వ్యాపారం పెరిగితేనే మీరు రూపాయి ఖర్చు పెట్టగలరు.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే chandrababu Naidu టైంలోనూ డెవలప్మెంట్ జరిగింది, జగన్మోహన్ రెడ్డి టైంలోనూ డెవలప్మెంట్ జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ తెలంగాణ టైంలో ఎట్లాంటి అబద్ధాలు చెప్పారు, ఏది ప్రజలకు అందరికీ కూడా తెలంగాణ నష్టపోయిందని చెప్పారు, ఆ తర్వాత ఆంధ్ర నష్టపోయిందని చెప్తున్నారు.
హ్మ్.
అంటే మనం వాళ్ళు నేరేషన్ థింకింగ్లో పడిపోయాం, మనం కూడా గుడ్డే దిశలో పడ్డట్టు.
హ్మ్. హ్మ్.
2014, 2004, 2009లో ఏం చెప్పారు? తెలంగాణ అన్యాయానికి గురైంది, ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని చెప్పారు.
హ్మ్.
మీరు నేను దోచుకున్నామా? కానీ ఓహో అవును అనుకుంటా పాపం వాళ్ళు ఏదో దోచుకుపడ్డారట, కానీ ఏంటి అనుకున్నాం మనం.
అంతే. హ్మ్.
తర్వాత రాష్ట్రం విడిపోయాక ఏం చెప్పారు?
హ్మ్.
తెలంగాణ దగ్గర ఆస్తి అంతా కేంద్రీకృతం అయిపోయింది, మనం అంతా దోపిడీకి గురయ్యామని చెప్తున్నారు. అంటే ఏమనాలి ఇక్కడ?
హ్మ్.
ఎవరిని మోసం చేస్తున్నారు?
హ్మ్.
మనం గుడ్డె దిశలో పడ్డట్టు అట్టాగే వెళ్ళిపోయాం.
హ్మ్.
అంతేగాని ఎప్పుడన్నా మనం అసలు ఆలోచించామా ఏందిరా అట్ట మాట్లాడారు అప్పుడు, ఇప్పుడేమో ఇట్ట మాట్లాడుతున్నారు. ఇప్పుడు లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్ర ఎట్టయింది, మిగిలిన బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ ఎట్టయింది 2014 నాటికి? ఒక్కడన్నా చెప్పు కొట్టాలి కదా అది నాయకుడిని, ఎట్ట చెప్పారా మీరని ఎవడం కొట్టాం మనం.
హ్మ్. హ్మ్.
దాంతో మేమేం చెప్తే అది వినే ఎర్రేదవలు జనాలు అనుకుంటున్నారు, వింటున్నారు. జనాలకు కూడా అర్థమైంది ఏంటి, మనం వెళ్ళి వాళ్ళతో కొట్టుకుని గొడవ చేసుకోగలమా? లేదు. కాబట్టి మాకేమొస్తుంది? మరి ఇప్పుడు ప్రభుత్వాలు ఈ అలవాటు ఉన్నటువంటి తర్వాతన వీళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చేయాలి? నోటు ముద్రించేసుకోవడానికి కేంద్రం అనుమతి ఏమి ఇవ్వదు కదా.
హ్మ్.
నీ GSDP మీద వచ్చే ఆదాయం అంటే GSDP అంటే ఏంటి?